ఉక్రెయిన్తో రష్యా చేస్తున్నటువంటి యుద్ధాన్ని ఆపడం చేతగాక దేశ ప్రయోజనాల కోసం భారత్ కొంటున్నటువంటి చమురు వల్ల రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుందనే ఉద్దేశంతో భారత్ మీద యాభై శాతం సుంకాలు వేసినటువంటి ట్రంప్కి ఇంకా కోపం చల్లారలేదు. తన యొక్క మాట వింటున్నటువంటి జీ సెవెన్ దేశాలు, అలాగే నాటో దేశాలు, యూయూ దేశాలు అన్నింటినీ కూడా మీరు కూడా నాలాగే యాభై నుంచి వంద శాతం సుంకాలు వేయండి అని వాళ్ళని కూడా బెదిరిస్తూ మరి బ్లాక్మెయిల్ చేస్తూ భారతదేశంపై అయితే విరుచుకుపడుతున్నాడు. ఇది కూడా చాలదన్నట్లుగా ఇప్పుడు కొత్తగా మరొక బిల్లు ప్రవేశపెడుతున్నాడు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి, రష్యాని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి అన్ని దేశాల మీద కూడా వంద నుంచి ఐదు వందల శాతం సుంకాలు విధించుకునే విధంగా ఒక కొత్త బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బిల్లుని సెనేటర్ లిండ్సే గ్రాహం, కాంగ్రెస్ సభ్యుడు బ్రియన్ ఫిట్జ్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బిల్లు ప్రవేశపెడితే ఇక అన్ని దేశాలపై కూడా, ముఖ్యంగా రష్యాని సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు భారత్, బ్రెజిల్, చైనా ఇలా ఈ అన్ని దేశాల మీద ఐదు వందల శాతం సుంకాలు విధించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఈ బిల్లు కనుక పాస్ అయితే వచ్చే నష్టమేమి లేదు భారతదేశానికి. ఒకవేళ ఇదే బిల్లు పాస్ అయ్యి ఐదు వందల శాతం సుంకాలు విధిస్తే అమెరికా ఆర్థిక సంక్షోభంలో కుప్పకూలిపోవడమే కాకుండా ప్రజలే తిప్పి తిప్పి కొడతారు ట్రంప్ని. ఇక ప్రపంచ దేశాల్లో ట్రంప్కే కాదు అమెరికాకు పరువు పోయే పరిస్థితులు వస్తాయి. ఇది ఏంటంటే పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు కానీ ఇది అంత మైండ్ లేకుండా అయితే ఉండడు, కాకపోతే బెదిరించాలని చూస్తున్నాడు. ఐదు వందల శాతం సుంకాలు విధిస్తే ఎవడు మాత్రం అక్కడికి వెళ్ళే వస్తువులు కొంటాడు? మనము అమ్మము అంటే మనము ఎగుమతులు చేయము, అక్కడ విపరీతంగా ధరలు పెరిగిపోతాయి. ఇక చైనా, భారత్ లాంటి దేశం నుంచి ఆగిపోతే మిగతా దేశాలు వెంటనే మార్కెట్ను అందుకోలేవు. పైగా ఏ దేశాలకు కూడా ఇప్పుడు చైనా లాంటి దేశానికి ప్రత్యామ్నాయం లేదు, భారత్ లాంటి వస్తువులకి ప్రత్యామ్నాయం అక్కడక్కడ ఉన్న కొన్ని వస్తువులకు కూడా ప్రత్యామ్నాయం లేదు. ఇప్పటికే మన భారతీయులు అక్కడ చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మన రైస్కి అలవాటు పడ్డారు. పాకిస్తాన్ రైసుల కంటే కూడా మన రైస్, థాయిలాండ్ నుండి, వియత్నాం నుండి వచ్చిన రైసుల కంటే కూడా మన రైస్కి బాగా ఇష్టం, మన చేపలంటే ఇష్టం మన భారతీయులకి. అలాగే అమెరికన్లకు కూడా మన యొక్క ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక వేరే దేశాల ప్రొడక్టులు కొనాల్సి వస్తుంది. ఇప్పుడు ఐదు వందల శాతం విధిస్తే మనం ఎగుమతులు చేయం కదా, పూర్తిగా చేయము. చైనా చేయదు, బ్రెజిల్ చేయదు, ఇంక మిగతా దేశాలు కూడా భయపడిపోతాయి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఈ నాటో దేశాలు, జీ సెవెన్ దేశాలు, యూయూ దేశాలు కూడా భారత్ లాంటి దేశాన్ని వదులుకోవాల్సి వస్తుందేమని భయపడతాయి. ఇక నరేంద్ర మోదీ కూడా ఎక్కడా కూడా తలొగ్గలేదు కాబట్టి, మన దేశం కూడా గట్టిగానే నిలబడింది కాబట్టి, చైనా కూడా గట్టిగానే నిలబడుతుంది, పైగా వార్నింగ్లు కూడా ఇస్తుంది కాబట్టి ఇక ట్రంప్కి మూడింది అనమాట. ఇక ట్రంప్ అనేవాడు ఇదే బిల్లు పాస్ అయితే ఉండడు, ఇంకా ప్రజలే తిప్పి కొడతారు ఇంకా.